హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే సూపర్ టమాటా కర్రీ అండి. సింపుల్గా, నా వంటలన్నీ చాలా సింపుల్గా ఉంటాయి. మీరు కూడా చూడండి, చూసి మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు ప్రాసెస్ ఏందో వెళ్ళిపోదాం రండి ప్రాసెస్లోకి. ఇప్పుడు ఏంటి అంటే ఫస్ట్ కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి, ఇది వేడి నూనె అండి, కాగింది. ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొన్ని ఆవాలు చిటపటలాడ, కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అండి. మినపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, అక్కడక్కడ పళ్ళు కిందకి వస్తే. మినపప్పు, తాలింపు దినుసులు, శనగపప్పు, ఇప్పుడు ఇదిగో చూడండి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కర్రీలోకి. కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత టమాటా కూర అండి. ఇగో టమాటాలు కట్ చేసి పెట్టిన. ఇది టమాటా మెంతెం కూర. మెంతెం కూర 2 కట్టలండి. టమాటాలు ఒక 6 పెద్ద సైజు టమాటాలు. ఇప్పుడు మిరపకాయలు వేస్తున్నాండి, కరివేపాకు, మిరపకాయలు చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు అండి, కట్ చేసుకున్న ఉల్లిపాయలు. సింపుల్ కర్రీస్ అయినా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అంటే ప్రతి ఒక్కరు చేస్తారు టమాటా కర్రీ. చూడండి, ఇప్పుడు పసుపు, ఆనియను, ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మెంతికూర, 2 కట్టల మెంతికూర అండి.
మెంతికూర కొంచెం ఫ్రై కావాలండి, అప్పుడు టమాటాలు వేద్దాము. మెంతికూర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. నేను ఆకుకూరల సీజన్లో ఎప్పుడూ ఆకుకూరలు డైలీ ఒక ఆకుకూర వాడతాను. ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉంటాయండి, చలికాలము మంచిగా వస్తాయి ఆకుకూరలు. ప్రతి ఆకుకూర చాలా బాగుంటుంది. పాలకూర కానీ, తోటకూర, గోంగూర, ఏదో ఒక రూపకంగా చేస్తుంటాను. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండి, దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. చూడండి, ఇప్పుడు మెంతం కూర మంచిగా వేగిందండి, మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మగ్గాలండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గుతున్నాయండి. ఉప్పు కారం వేసుకుందాము. సింపుల్ కర్రీ అండి, చాలా సింపుల్ అంటే సింపుల్. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి ఈజీగా ఈ పద్ధతి. ఇప్పుడు కారం అండి, తగినంత కారం. పచ్చిమిరపకాయలు వేసిన కదా కారం. ఇప్పుడు ఉప్పు, రాళ్ళుప్పు చూడండి, రాళ్ళుప్పు ఒక 1 స్పూను. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక 1 స్పూన్.
కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకుందామండి. మగ్గిన తర్వాత కొంచెం ఒక్క చుక్క వాటర్ పోసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీకైనా జొన్న రొట్టెకైనా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మగ్గనిద్దామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ఫుల్గా ఎంత బాగా అయిందో. కొంచెం వాటర్ పోసుకోవాలండి. అంటే వాటర్ పోయరు చాలామంది, ఫ్రై లాగా చేస్తారు. నేను మాత్రం కొంచెం గ్రేవీ లాగా అన్నంలోకి చపాతీలోకి బాగుంటుందని కొంచెం చూడండి ఇప్పుడు బాగుంటుంది. మెంతం కూర టమాటా కర్రీ అండి. లాస్ట్లో గార్నిష్ చేసుకుందాము కొత్తిమీరతోటి. ఇప్పుడు కొంచెం మగ్గాలండి, మూత పెట్టుకుందాం. ఇప్పుడు మగ్గిందండి, కూర రెడీ అయింది, టమాటా కర్రీ. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా రుచికరమైన టమాటా కర్రీ, టమాటా మెంతం కూర. ఇందులో కొంచెము మీ ఆప్షన్ అండి, స్కిప్ చేయొచ్చు మీరు. మేమైతే కొంచెం ఇగో ఒక్క రవ్వ అంతా చక్కెర, అదొక టేస్ట్ వస్తుందండి. చక్కెర అంటే మొత్తం ఇంత ఇంత కాదు, కొంచెం వేస్తాం, వేసేయనట్టు. ఎందుకంటే టమాటా పులుపు ఉంటుంది కదా, దానికోసమని కొంచెము షుగర్ యాడ్ చేస్తా. అది మీ ఇష్టం, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. అయిందండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో టమాటా కర్రీ. ఎంత మంచి స్మెల్ వస్తుందండి. జీలకర్ర మెంతుల పొడి, మెంతం కూర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇదంతా స్మెల్ చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అయింది టమాటా కర్రీ. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి, గార్నిష్ చేద్దాము. ఉంటానండి.